నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మన యొక్క అనుదిన జీవితంలో మనకి అనేకమైనటువంటి అవసరతలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరం కూడా దేవుని వైపు మనం చూసేవారం ఉంటాం. అంటే మన యొక్క స్థితిగతులన్నీ కూడా మనకి చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాయి. ఏమనంటే మనకు దేవుడు కావాలి అనే ప్రజ్ఞ ఖచ్చితంగా మనకందరికి కూడా అర్థమవుతూ ఉన్నటువంటిది ఉంది. కనుకనే దేవుడు మరి మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేయటానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అందుకనే దేవుని యొక్క కృప మనమందరం కూడా పొందుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. దేవుని యొక్క ప్రసన్నతను మనము అనుభవించాలని దేవుని యొక్క ఉద్దేశం. దేవుడిచ్చే సౌఖ్యాన్ని కూడా మనము మన యొక్క అనుదిన జీవితంలో నిత్యము పొందుకోవాలనేది దేవుని యొక్క ఉద్దేశమైనటువంటిది ఉంది. కనుకనే దేవుడు సమస్తమైనటువంటి ఆశీర్వాదాలకు మూలమైనటువంటి వారు. కనుక మనకి సమస్తమైనటువంటి ఆశీర్వాదాలని ఆయన తప్పకుండా మనకు అనుగ్రహించే దేవుడుగా ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుకనే నిత్యము మనము ఆయన్ని స్తుతిస్తూ, ఆయన్ని స్మరిస్తూ, మరి ఆయనలో బ్రతకడానికి ఎంతో ప్రయత్నాలను మనం చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అందుకనే దైవనామ స్మరణ అనేది మనకు జీవితంలో ఒక భాగమైపోయినటువంటిది ఉంది. నిజంగా మరి దేవుడు లేనటువంటి జీవితము చీకటి అనే సంగతి మనకు తెలుసు. అయితే మరి దేవుడు ఏమై ఉన్నారు అనంటే దేవుడు వెలుగై ఉన్నాడు. ఆయనలో మరి చీకటి ఎంత మాత్రం లేదని దైవగ్రంథము సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. కనుక ఇలాంటి దేవుని గూర్చి తెలుసుకోవటము మానవ జీవితానికి ఎంతో ఆశీర్వాదకరం. మరి ఈ రోజున మన జీవితాల్లో యెహోవా ఈరే అంటే దేవుడే మరి సమస్తాన్ని కూడా సమకూర్చును అనే అర్థం ఇచ్చేది. గాడ్ is provider అంటే ఆయన మనకు అనుగ్రహించేవాడు. దైవ అనుగ్రహాన్ని దేవుడు మనకు ఇస్తాడు అని అనటానికి సూచనగా ఆయనకు ఒక పేరుంది. ఏంటంటే యెహోవా ఈరే. అన్నీ కూడా ఆయనే చూసుకుంటాడు. అందుకే దైవ గ్రంథంలో మనం చూసినట్లయితే ఈ కేరెత్ ఫర్ you అని దైవ గ్రంథంలో మనం చూస్తుంటాం. ఆయన మిమ్మల్ని గూర్చి చింత కలిగి ఉన్నాడు, మిమ్మల్ని గూర్చి శ్రద్ధ కలిగి ఉన్నాడు, ఆయన మిమ్మల్ని దృష్టిస్తూ ఉన్నాడని దైవ గ్రంథంలో రాయబడింది. మరి దేవుని ఒక వాక్యంలో ఒక భక్తుడు యోబు అనే భక్తుడు మనుషుని యొక్క జీవిత విధానాన్ని గురించి మాట్లాడుతూ మానవుని యొక్క జీవితంలో దేవుని యొక్క పాత్ర ఏమైందనేది చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. యోబు గ్రంథము 14వ అధ్యాయము 1వ వచనం చూస్తే, స్త్రీ కనిన నరుడు కొద్ది దినములు గలవాడై మిక్కిలి బాధనొందును అని రాయబడింది. అంటే స్త్రీ కనినటువంటి నరుడు కొద్ది దినముల వాడు అంటే కించిత్ ఆయుష్ కలిగినటువంటి వాడు.
మరి ఆ ఆయుష్లో ఎలాగుంటాడంటే బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. మనిషిని ఆయుష్కాలము 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు, అయినను వాటి యొక్క వైభవం అంత ఆయాసము దుఃఖమే అని రాయబడింది. కనుక ఇలాంటి జీవితం కలిగినటువంటి మానవునిపై దేవుడు దృష్టిస్తూ ఉన్నారు. మరి పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును, మరి నీడ కనబడకపోవునట్లు వాడు నిలువక పారిపోవును. ఇది మానవుని యొక్క జీవితం. మరి ఇలాంటి కించెత్ ఆయుష్ కలిగినటువంటి మానవుని మీద దేవుడు దృష్టించినటువంటి వాడుకున్నాడు. అట్టి వాని మీద నీవు కనుదృష్టి ఉంచున్నావు, తీర్పు నొందుటకై నన్ను నీ ఎదుటికి రప్పించున్నావు అంటూ పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు. కనుక మానవుడు పాపసహితుడు, పాపసహితుడైనటువంటి మానవులోంచి పాపరహితుడు పుట్టాలి. ఎవరి పాప సహితుడు అంటే మానవుడు, మరి పాపరహితుడు ఎవరంటే దేవుడు. అందుకనే మానవ జీవితంలో దేవుని యొక్క ప్రవేశము, మరి దేవుని యొక్క మరి చర్య అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది ఉంది. కనుకనే ఎవరు కూడా నన్ను పట్టించుకుంటలేదు, ఎవరు నన్ను శ్రద్ధ వహిస్తలేదు, మరి ఎవరు కూడా నా విషయమై మరి కేర్ తీసుకుంటలేదు అని మనం అనుకుంటూ ఉంటాం. అలాగనే మరి దేవుడు కూడా నా మీద దయ చూపించట్లేదు, దేవుడు నన్ను పట్టించుకుంటలేదు అని మనం అనుకుంటూ ఉంటాం కదా. అందుకనే దేవుడు మన విషయమై శ్రద్ధ కలిగినటువంటి వాడుకున్నాడండి. అందుకే ఆయనకి ప్రొవైడర్ అనే పేరు పెట్టబడినటువంటిది ఉంది. ఆయనే చూసుకున్ను, దేవుడే చూసుకును. దేవుని యొక్క మాట ప్రకారం మనం నడిచినప్పుడు, దేవుని యొక్క చిత్తంలో మనం నడుస్తున్నప్పుడు ఆయన మనకు సమస్తాన్ని కూడా చూసుకోగలిగినటువంటి వాడు, మన విషయమై శ్రద్ధ తీసుకోగలిగినటువంటి వాడు, మనతో మాట్లాడగలిగినటువంటి వాడు. మరి ఎలాంటి శ్రద్ధ తీసుకుంటాడు? కొన్ని విషయాలు మేము మీతో పంచుకోవటానికి మేము ఇష్టపడుతున్నాం. మనమందరము దేవుని భక్తులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క భక్తులే. అయినప్పుడు కూడా మరి దేవుని యొక్క చిత్తంలో ఎన్నో పర్యాయాలు మనం నడవలేము. ఎందుకు నడవలేకపోతున్నామనంటే దానికి కారణాలు ఎన్నో కావచ్చు. మనకి ఎక్కడవుతుందిలే, ఇలా చేస్తే ఎలా కుదురుతుంది, అలాగుంటే ఎలా కుదురుతుంది అని మనం అనుకుంటూ ఉంటాం. చాలా సంవత్సరాల క్రితం, వేల సంవత్సరాల క్రితము దేవుడు అబ్రహాము అనే ఒక వ్యక్తిని ఆయన ఎన్నుకుని మరి ఆయన్ని ఆశీర్వదించి ఆయనకు మరి ఒక సంతానాన్ని ఇస్తాడు. ఆయన పేరు ఇస్సాకు. ఇస్సాకు అనే కుమారుని ఇస్తాడు. ఆ కుమారుడితో ఎంతో సంతోషంగా తాను కాలం గడుపుతున్నటువంటి దినాల్లో దేవుడు అబ్రాహామును పిలిచినాడు. అబ్రహామా అని పిలువగా చిత్తం ప్రభువా అని చెప్పినాడు. మరి అప్పుడు అంటారు, నీకు ఒక్కడైనా నీ కుమారుని, అనగా నీవు ప్రేమించే ఇస్సాకుని తీసుకుని మోరియా దేశంలోనున్నటువంటి ఒక పర్వతం మీద నాకు దహన బలిగా అతన్ని అర్పించు అని దేవుడు మాట్లాడినాడు. మరి ఎవరి కుమారుడు, ఎవరిచ్చినారు ఈ అబ్రాహాముకు ఈ కుమారుని అంటే దేవుడే అబ్రాహామునకు కుమారుడు అనుగ్రహించినాడు. మరి ఈ కుమారుడు ఎవరంటే వాగ్దాన పుత్రుడు.
దేవుడు ఇస్తానని చెప్పినాడు, సంతానాన్ని ఇస్తానని చెప్పినాడు, ఇచ్చినాడు. అలాగే మరి ఇప్పుడు అదే సంతానమును దేవుడిచ్చినటువంటి దాన్ని దేవుడు ఏం చేస్తున్నాడంటే మరలా అడుగుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. అతన్ని దహన బలిగా నువ్వేం చేయాలి, అర్పించేయాలని చెప్పినప్పుడు అబ్రాహాము ఏం చేస్తున్నాడు అని తెల్లవారినప్పుడు అబ్రాహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంటబెట్టుకుని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను అని వ్రాయబడినటువంటిది ఉంది. కనుక గమనించినట్లయితే దేవుడు చెప్పినట్టుగా నడుస్తున్నాడు. దేవుడే ఇచ్చినాడు మనకి, మరలా దేవుడు అడుగుతున్నాడు. అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే మానవుల విషయంలో మనము ఆయన మాట వినాలి, ఆయన చిత్తంలో నడవాలి. యెషయా గ్రంథంలో దేవుని యొక్క ఉద్దేశం ఇక్కడ రివీల్ చేయబడినటువంటిది ఉంది. దేవుడు మానవుల్ని ఎందుకు సృష్టి చేస్తున్నాడు అనేది యెషయా గ్రంథము 43వ అధ్యాయము 21వ వచనం, నా నిమిత్తము నేను నిర్మించిన జనులు అంటున్నాడు. ఎవరి నిమిత్తం అంటే మనము దేవుని యొక్క నిమిత్తము దేవుడు మనల్ని నిర్మించినటువంటి వాడుకున్నాడు. తన కొరకు మనం బ్రతకాలని కోరుతున్నాడు. అలాగే 43వ అధ్యాయంలో మరొక వచనాన్ని చూస్తూ ఉంటాం, 7వ వచనం, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని. అంటే మనము దేవుని నిమిత్తమై ఉన్నాము, దేవుని మహిమార్థమై మనం ఉన్నామండి. కనుక మరి దేవుని యొక్క చిత్తంలో మనం బ్రతకాలి, దేవుని యొక్క మహిమార్థమై మనం బ్రతకాలి, దేవుడు చెప్పినట్టుగా మనం బ్రతకాలి. కనుకనే అబ్రాము సంపూర్ణమైనటువంటి విధేయత చూపించినటువంటి వాడే. రైట్, నీవు నా కుమారుని ఇచ్చినావు, మరి ఇంతవరకు ఆ కుమారునితో నేను సంతోషించినాను, ఇప్పుడు మరలా ఆ కుమారుణ్ణి నీ కొరకు బలి అర్పించమంటున్నావు, నేను తప్పకుండా నీకు అర్పిస్తానని అతడు దైవ చిత్తానుసారంగా ఆయన నడుస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. సరే, ఇంటి దగ్గర ఏమీ చెప్పలేదు, చెప్పకుండా బలి అర్పించడానికి వాళ్ళు బయలుదేరినటువంటి వారు ఉన్నారు. దేవుని యొక్క గ్రంథంలో 4వ వచనం చూస్తూ ఉంటాం, ఆదికాండం 22:4. మూడవ నాడు అబ్రాహాము కనులెత్తి దూరము నుండి ఆ చోటు చూసి, ఏ చోటు? దేవుడు ఎక్కడికైతే రమ్మన్నాడో ఆ చోటును అబ్రాహాము చూసి తన పనివారితో అంటున్నాడు, మరి మీరు గాడిదతో ఇక్కడనే ఉండండి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి దహన బలికి కట్టెలు తీసుకుని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకుని పోయెను. వారిద్దరూ కూడి వెళ్ళుచుండగా, చూడండి, దేవుని యొక్క చిత్తం, the will of the God, దేవుని యొక్క చిత్తానుసారముగా అబ్రాము నడవటానికి ప్రయత్నం చేస్తున్నాడు, నడుస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. కనుక మరి కట్టెల మోపంతా తన కుమారుడి మీద పెట్టినాడు, తానైతే నిప్పు కత్తి పెట్టుకున్నాడు. పట్టుకుని వారిద్దరూ వెళుతూ ఉంటుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో ఏమంటున్నాడు? నా తండ్రి అని పిలిచినాడు. అందుకు అతడు అంటాడు, ఏమి నా కుమారుడా అనెను. అప్పుడు కట్టెలను నిప్పును ఉన్నవి గాని దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడుగుగా, ఇస్సాకు అంటున్నాడు, డాడీ అన్నీ ఉన్నాయి, కానీ మనము దహన బలి చేయటానికి వెళ్తున్నాం కదా, దహన బలి ఇవ్వటానికి గొర్రెపిల్ల ఏది అని అంటే, అబ్రహాం అంటున్నారు, నా కుమారుడా దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకొనునని చెప్పెను. దేవుడే చూసుకుంటాడు నాయన, మన దగ్గర గొర్రెపిల్ల లేదు నీవు అన్నట్టుగా, కానీ ఆ దహన బలికి గొర్రెపిల్లను ఎవరు చూసుకుంటారు? దేవుడే చూసుకుంటాడు, ఆయనకన్నీ తెలుసు అన్నప్పుడు వారిద్దరూ కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటుకి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠం కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడు ఇస్సాకును బంధించి ఆ పీఠం పైన ఉన్న కట్టెల మీద ఉంచెను. వాళ్ళు ఆ చోటుకి వెళ్ళినారు. వెళ్ళిన తర్వాత మరి బలిపీఠాన్ని చక్కబరిచినారు, బలిపీఠం మీద కట్టెలన్నీ పేర్చినారు. పేర్చిన తర్వాత మరి అక్కడ గొర్రెపిల్ల లేదు, కానీ చివరికి అబ్రాహాము చెప్పుంటాడు ఇస్సాకుతో తన కుమారుడు, అయ్యా దేవుడు కోరుకున్నటువంటి గొర్రెపిల్ల నీవే అని చెప్పినప్పుడు అతడు ఒబేయింగ్ అంటే లోబడ్డాడు. లోబడి తన బలిపీఠం మీద పండుకున్నప్పుడు అప్పుడు అబ్రాహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా, చూడండి ఇప్పుడు అబ్రాహాం ఏం చేస్తున్నాడంటే దేవుడు చెప్పిన రీతిగా చేయటానికి నిశ్చయం చేసుకున్నటువంటి వారు ఉన్నారు. యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అతను పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. తన కుమారుని చంపడానికి కత్తెత్తినటువంటి అబ్రహామును దేవుని దూత పిలుస్తుంది, అబ్రహామా అబ్రహామా అని పిలుస్తుంటే అప్పుడు కూడా చిత్తము ప్రభు అంటున్నాడు. మొట్టమొదటి అంటాడు అబ్రహామా అని పిలిచినప్పుడు చిత్తం ప్రభు అన్నాడు. మరి నీ కుమారుని ఇమ్మన్నాడు. సరే ప్రభు అంటే ఇప్పుడు కుమారుని ఇవ్వటానికి కత్తెత్తుతుండంటే మరలా పిలిస్తే అప్పుడు కూడా చిత్తం అంటున్నాడు. అంటే దేవుని యొక్క మాటకు ఎంతో విధేయత చూపిస్తున్నారు అబ్రహాం. మనం కూడా దేవుని యొక్క మాటకు సంపూర్ణమైనటువంటి విధేయతను చూపించాలి. ఏమంటున్నారు? అప్పుడు ఆయన అంటే ఆ యొక్క దూత అంటున్నాడు, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, చిన్నవాణ్ణి ఏమి చేయొద్దు, మరి అతన్నేమియూ చేయొద్దు, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడు అని ఇందువల్ల నాకు కనబడుచున్నదనెను. అంటే దేవుడు పరీక్ష చేస్తున్నాడు, దేవునికి ఎంత భయపడుతున్నాడు, మానవులు దేవునికి ఎంత భయపడుతున్నారు అనేది దేవుడు పరీక్ష చేస్తూ ఉంటాడు. ఆ టెస్టింగ్లో, ఆ పరీక్షలో ఏం చేయాలంటే మనము విజయం సాధించాలని దేవునికి ఉద్దేశమైనటువంటిది ఉంది. మన పలుమార్లు దేవుడు మనకు ఏమీ ఇవ్వనప్పుడు దేవుని ఎంతగానో ప్రేమిస్తాం. దేవా నీవు నాకు ఫలానా దీనైనా, ఇది చేయనైనా, అది చేయనైనా అంటూ మనము ఎంతగానో ప్రేమిస్తూ ఉంటాం.
మరి అదే ప్రేమను దేవుడు మనకి ఇచ్చిన తర్వాత కూడా మనం కలిగి ఉండాలి. కానీ పలుమార్లు అవసరం తీరిపోయిన తర్వాత మనం ఏం చేయమంటే దేవుణ్ణి లక్ష్య పెట్టేవారం కాదు. అలాంటి సమయంలో దేవుడు మనకి కొన్ని పరీక్షలు పెడుతూ ఉంటాడు. నీవు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావు, నీ ప్రేమలో ఏమైనా మార్పు ఉందా, నా విషయమై మరి నీవు ఎలా బ్రతుకుతున్నావు అనడానికి దేవుడు ఎన్నో పరీక్షలు పెడుతూ ఉంటాడు. అలాంటి పరీక్షల్లో ఎంతోమంది ఓడిపోతూ ఉంటారు, ఎంతోమంది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అబ్రాహాము అలాంటి వాడు కాదు. నువ్వు పరీక్షకు నిలబడినట్లయితే, దేవుడిచ్చే ఆ పరీక్షలో నువ్వు నిలబడినట్లయితే, నీ నమ్మకత్వాన్ని కాపాడుకున్నట్లయితే ఆయన ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతాలు చేయటానికి సర్వసమర్థుడు. అందుకనే ఇక్కడ అబ్రాహాము విషయంలో ఏం తెలియనంటే, నీ కుమారుడు నాకు అవసరం లేదు, కానీ నీ కుమారుడినైనా కానీ ఇవ్వటానికి నువ్వేం చేయలేదంటే వెనక్కి తీయలేదు అనే సంగతి నాకు ఇప్పుడు అర్థమైంది. అబ్రాహాం, నువ్వు దేవునికి భయపడుతున్నావు అన్న సంగతి నాకు అర్థమైంది. అబ్రాహాం, నువ్వు వేషధారణతో లేవని, నువ్వు సంపూర్ణంగా నాకు లోబడుతున్నావని, నాకు భయపడుతున్నావు అన్న సంగతి నాకు అర్థమైంది అంటూ మరి దూత అక్కడ మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. అప్పుడు అబ్రాహాము కనులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనుక తట్టున కనబడెను. ఏం కనిపించింది అబ్రాహాముకి? ఇస్సాకు సేవ్ అయినాడు, కానీ అక్కడ ఒక పొట్టేలు వెనక తట్టు కనబడింది. ఎందుకంటే పొట్టేలు పొదలో ఏమైందంటే కొమ్ములు తగులుకుని ఇరుక్కుపోయినటువంటిది ఉంది. అబ్రాహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకుని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. తన కుమారుడు చావాల్సినటువంటి వాడుకున్నాడు, కానీ తన కుమారునికి మారుగా దేవుడు మరి అబ్రాహాము గొర్రెపిల్లని ఇచ్చినటువంటి వాడుకున్నాడు. అబ్రాహాము చెప్పిన రీతిగా దేవుడే చూసుకున్నాడు. ఈ ప్రక్రియ అంతా కూడా, ఈ సంగతులన్నీ కూడా దేవుడే మేనేజ్ చేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. అందుకే బైబిల్ గ్రంథంలో ఈయన మాటలు రాయబడింది ఏమనంటే, దేవుడే చూసుకొనెను. Lord is provider. దేవుడు మన సంగతులన్నీ చూసుకునేవాడు. ఎప్పుడు చూసుకుంటాడు అంటే మనం ఆయనకి లోబడినప్పుడు, ఆయనకి విధేయత చూపించినప్పుడు, ఆయన మార్గంలో నడుస్తున్నప్పుడు, ఆయన చిత్తంలో నడిచినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన విషయమై శ్రద్ధ వహించేవాడు ఉంటాడు. బైబిల్ గ్రంథం చెప్తుంది, నువ్వు నదుల్లో పడి వెళ్ళినప్పుడు జలములు నిన్ను ముంచివేయవు, అగ్నిలో పడి నువ్వు వెళ్ళినప్పుడు అగ్ని జ్వాలలు నిన్ను కాల్చగజాలవు అని దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. దేవుని యొక్క వాగ్దానాలు మన జీవితాల్లో నెరవేర్చబడాలంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే దేవునికి లోబడి ఉండవలసినటువంటి వారున్నాం. అందుకే బైబిల్ చెప్తుంది, దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోనని రాయబడింది. కనుక ఆ చోటికి, ఏ చోటికి అంటే ఎక్కడైతే మరి అబ్రాహాము ఆ ఇస్సాకుకు బదులుగా గొర్రెపిల్లను పెట్టి బలిచ్చినాడో ఆ చోటికి అబ్రాహాము ఏం చేస్తున్నాడు అంటే యెహోవా ఈరే అని పేరు పెట్టును. యెహోవా చూసుకొనును, దేవుడే చూసుకొనును. అందుచేత యెహోవా పర్వతము మీద చూసుకొనును అని నేటి వరకు చెప్పబడును. ఏం చెప్పబడుతుందంటే యెహోవా చూసుకుంటాడు, ఆయన సమస్తాన్ని కూడా చూడగలిగినటువంటి వాడు. మరి యెహోవా దూత రెండవ మారు పరలోకము నుండి అబ్రామును పిలిచి ఇట్లనెను, నీవు నీకు ఒక్కడేయున్న నీ కుమారుని ఇయ్య వెనుక తీయక ఈ కార్యము చేసినందున. చూడండి, నీకు ఒక్కడే ఉన్నటువంటి కుమారుణ్ణి ఇయ్యటానికి వెనక్కి తీయకుండా ఈ కార్యం చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిత్యముగా విస్తరింపచేసేదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకుందురు. మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములనియు నీ సంతానము వలన ఆశీర్వదించబడును, నా తోడని ప్రమాణం చేస్తున్నానని యెహోవా సెలవిచ్చెననెను. కానీ ఇక్కడ చూస్తే దేవుడు వాగ్దానం చేస్తున్నటువంటి వాడుకున్నాడు. ఎంత గొప్ప దేవుడండి. ఒక వ్యక్తి దేవుని కొరకు నమ్మకం ఉంటే తన సంతానం అంతటిని కూడా మరి ఆయన ఆశీర్వదించడానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మనం అదే చూస్తుంటాం. ఆ 10 ఆజ్ఞల్లో నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొని వారి విషయంలో 1000 తరముల వరకు నేను వారిని కరుణిస్తానని చెప్పినాడు. కనుక ఈ రోజున మనం దేవునికి లోబడాలి. దేవుని యొక్క మాటను మనం విన్నట్లయితే దేవుడు మన జీవితంలో అద్భుతం చేస్తూ ఉంటాడు. తరువాత అబ్రాము తన పనివారి వద్దకు తిరిగి రాగా వారు లేచి అందరినూ కలిసి బెయేర్షెబాకు వెళ్ళిరి. అబ్రాము బెయేర్షెబాలో నివసించెను అని రాయబడింది. కనుక ఈ రోజున సహోదరుడా సహోదరి, మిమ్మల్ని గూర్చి ఆయన చింతించుచున్నాడు. Casting all your care for upon him, for he careth for you. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయడని మరి పేతురు భక్తికోటికి రాస్తూ 1 పేతురు 5వ అధ్యాయము 7వ వచనం మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. నిన్ను నీ విషయమై పట్టించుకునేవారు ఎవరు లేరని బాధపడవలసిన అవసరం లేదు. నువ్వు చింత చేయవలసిన అవసరం లేదు. He careth for you. ఆయన మీ గురించి చింత చేస్తున్నాడు. మీ గురించి మాత్రమే కాదు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి విషయమై కూడా ఆయన చింతించే దేవుడుగున్నాడు. ఆయన శ్రద్ధ కలిగినటువంటి దేవుడుగున్నాడు. ఆయన నిన్ను నన్ను పరామర్శించే దేవుడుగున్నాడు. బైబిల్ గ్రంథం చెప్తుంది, నేను మిమ్మల్ని అనాథులుగా విడువను అంటూ దేవుడు మాట్లాడినటువంటి వారు ఉన్నారు. కనుక ఇలాంటి దేవుని యొక్క ప్రసన్నతను మనం పొందుకోవాలని దేవుని ఉద్దేశమైంది. అందుకే భక్తుడు అంటాడు, ఇలాంటి దేవుని దగ్గరికి మనం వస్తే మనకు వచ్చే లాభం ఏంటి? జీవ మార్గము నీవు నాకు తెలియజేస్తుందివు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవని రాయబడింది. ఇలాంటి మూడంతల ఆశీర్వాదమును మనం పొందుకోవాలంటే సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుని దగ్గరికి రావాల్సినటువంటి వారున్నాం. నిన్ను నన్ను కలుగజేసినటువంటి దేవునిపై మనం ఆధారపడవలసినటువంటి వారున్నాం. ఆయన యొక్క మార్గంలో మనం నడవలసినటువంటి వారున్నాం. 128వ కీర్తన మాట్లాడుతుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలు యందు నడుచు వారందరూ ధన్యులు అని రాయబడింది.
కనుక ఎవరైతే ఆయన త్రోవలు ఆయన మార్గమును నడుస్తారో వారు ధన్యులంటూ దైవ గ్రంథం సెలవిస్తుంది. ఈరోజు నీవు ధన్యుడుగా కాగోరిన ఎడల నిన్ను సృష్టించినటువంటి దేవుని వద్దకు దా, మరి అప్పుడు ఆయన మీ వద్దకు వస్తాడు. ఆయన మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకందరికీ కూడా అనుగ్రహించునుగాక. మీకందరికీ కూడా దైవాశీస్సులు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.